ఏ పార్టీ గెలుస్తుందో మరి ఇంక తెలియదు మాకైతే.
ఇప్పుడు మాగంటి గోపినాథ్ ఎమ్మెల్యే చేసిండు ఇంతకుముందు ఇక్కడ చేసినప్పుడు డెవలప్మెంట్ ఎట్లుండే? గతంలో ఎమ్మెల్యేలు కూడా చేసిర్రు, అప్పుడు ఎట్లుంటుండే?
అప్పుడు బాగానే ఉన్నది, అప్పుడు బాగానే ఉన్నది, అప్పుడు ఒక బాగానే ఉన్నది. ఇప్పుడు గ్యాస్ ఐదు వందలకు అన్నారు, ఐదు వందలు గ్యాస్ లేదు. సన్న బియ్యం అంటుండ్రు, ఇస్తుండ్రు. గ్యాస్ అయితే ఐదు వందలు లేదు, వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు, నలభై రూపాయలు ఇస్తారు.
ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పి
కరెంటు ఎవరికి వస్తుంది, ఎవరికి వస్తలేదు.
మీకు వస్తుందా?
మాకు ఒక ఎవరికి వస్తుంది, ఎవరికి వస్తలేదు. మాకంటే మాకు వస్తలేదు ఫ్రీ కరెంటు.
ఎందుకు మీకు వస్తుంది, ఎందుకు వస్తలేదు అంట?
ఏమో మరి చేయలేదేమో మరి. మరి ఇంటింటికి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అవి ఒక లేవు.
అడిగిర్రా మరి కాంగ్రెస్ వాళ్ళను ఇయ్యలేదని?
వాళ్ళని అడుగుదా, ఎవరినైనా అడిగితే ఎవరిని చెప్తారు. రేషన్ కార్డు రేషన్ కార్డు ఇంకా కానీ
రేషన్ కార్డు ఇచ్చామంటున్నారు కదా అందరు.
ఏమి ఇచ్చినామంటున్నారు, గ్యాస్ ఒక ఇచ్చినామంటున్నారు, ఇయ్యనే లేదు. ఇంకా ఇంకా ఇప్పుడు మేమైతే వేసినాము, గోపినాథ్ గెలవాలి అని అనుకుంటున్నాము. ఎవరు వస్తే వాళ్ళే మంచిగా చేస్తే పేదవాళ్ళకు వాళ్ళే మంచిది.
గోపినాథ్ ఇక్కడ ఎమ్మెల్యే చేసిరు కదా, చేసినప్పుడు ప్రజల్లోకి వచ్చేదా, మీ దగ్గరకు వచ్చి మాట్లాడేదా?
మాట్లాడండి మాట్లాడండి, మంచిగానే చేసిండు ఆయన, ఒక ఆయన ఒక మంచిగానే చేసిండు. బతుకమ్మ చీరలు ఇచ్చారు, అన్నీ చేసారు, బియ్యం ఇచ్చిండు, పైసలు ఇచ్చారు.
మొన్న బతుకమ్మ చీరలు పట్టు చీరలు రెండు రెండు ఇస్తామని చెప్పారు, అట్లా
ఇవ్వలేదు. ఒక్క చీర బతుకమ్మ చీర కాదు, ఒక్క ఇండ్లలో పెట్టుకున్నారు లీడర్లు, ఒక్క చీర ఒక ఇయ్యలే ఇయ్యలే. అవి ఇస్తామన్నారు, ఇయ్యలేదు. అవి తీసుకుపోయి ఒక్క చీరని అంటే కుప్పలు కుప్పలు తీసుకుపోయి ఇంట్లో పెట్టుకున్నారు. ఈమె ఇచ్చింది ఒక చీర తీసుకొచ్చి ఇంటికి వచ్చి ఇచ్చింది. కానీ మేమైతే ఇప్పుడు నిజం చెప్తున్నా, ఒక చీర అది ఏది బతుకమ్మ చీరే ఎప్పుడు కానీ ఇచ్చినామా, ఇచ్చింది ఆమె. ఏదమ్మా అన్న టైమే ఒక చీర తీసుకొచ్చి ఇచ్చింది. అయితే ఒక చీర ఇచ్చింది మా బిడ్డ, నా కోడలు కోటి నా కోటి ఇచ్చింది. అవి ఏవి పాతయి
మీరు చీరల గురించి కాదు,
ఇచ్చిరా అని అడుగుతున్నాడు.
మనకు చెన్నకేశవ గుడి లేదు,
మాకు గుడికి హెల్ప్ కావాలి.
నేను ఒక నిమిషం చెప్తున్నా, ఈ నాలుగు బిట్లు వరుసగా ఒకటే ఒకటే లీడర్వి. చెన్నకేశవ గుడి గత లీడర్ ఉన్నప్పుడు దాన్ని అంతవరకు చేసిండ్రు. ప్రతి నాయకుడిని అడుగుతున్నారు వాళ్ళు, మాకు కనీసం ఈ చెన్నకేశవ మొత్తం మాలో ఎస్సీ ఇక్కడ
మేము అడుగుతున్నాం, మేము వేసి ఇంకా అందరూ ఒకటే.
పబ్లిక్ బయట తీసుకుంటున్నా కదా,
సరే సరే
ఆమె ఈమె ఒకటి చీర ఎప్పటిదో ఇచ్చింది.
ఓకే ఓకే
మాకు ఎవరైతే గుడి పని మంచిగా చేస్తారో మేము మా ఏసీ మాలల్లో మేము.